యాంటీబయాటిక్ వాడకం గురించి తెలుసుకోండి అనే పేషెంట్ అవగాహన కార్యక్రమానికి స్వాగతం. మీ డాక్టర్ మీకు యాంటీబయాటిక్ సూచించారు. యాంటీబయాటిక్స్ వాడకంపై సరైన అవగాహన కోసం దయచేసి పూర్తి వీడియోను జాగ్రత్తగా చూడండి. రొటీన్ ఇన్ఫెక్షన్ను ఎలా నివారించాలో కూడా వీడియో సూచనలను అందిస్తుంది. ముందుగా మీరు అసలైన బ్యాక్టోక్లావ్ను కొనుగోలు చేశారని నిర్ధారించుకోవడానికి బ్యాక్టోక్లావ్ స్ట్రిప్లో నాణ్యమైన క్యూ లోగో కోసం తనిఖీ చేయండి. బ్యాక్టోక్లావ్ స్ట్రిప్ను చల్లని మరియు పొడి ప్రదేశంలో స్టోర్ చేయండి. ఖచ్చితంగా సూచించిన విధంగా యాంటీబయాటిక్స్ తీసుకోండి. అలాగే మీ డాక్టరు సలహా మేరకు మోతాదు సూచనలను అనుసరించండి. ఏ మోతాదును వదిలిపెట్టకండి. అలాగే మీ వైద్యుని సలహా ప్రకారం పూర్తి చికిత్స కోసం పూర్తి మందు మోతాదు తీసుకోండి. భవిష్యత్తు ఉపయోగం కోసం యాంటీబయాటిక్లను సేవ్ చేయవద్దు. అలాగే మీ యాంటీబయాటిక్లను ఇతరులతో పంచుకోవద్దు. మీరు మళ్ళీ అవే లక్షణాలు చూసినట్లయితే స్వీయ వైద్యం చేయకండి. అలాగే డాక్టర్ని సంప్రదించడం కోసం మళ్ళీ వారిని సందర్శించండి. మందులు తీసుకునేటప్పుడు ఏవైనా దుష్ప్రభావాలు లేదా అలర్జీ రియాక్షన్ల కోసం మీ వైద్యుడికి తెలియజేయండి. రొటీన్ ఇన్ఫెక్షన్లు లేదా రెసిస్టెంట్ ఇన్ఫెక్షన్లను ఎలా నివారించాలి? చేతులు శుభ్రం చేసుకోవడం, దగ్గు వచ్చినప్పుడు చేతులు అడ్డుపెట్టుకోవడం, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండటం, మీ వైద్యుడు సిఫారసు చేసిన వయోజన టీకాలు పొందడం. యాంటీబయాటిక్ వాడకం గురించి తెలుసుకోండి అనే అవగాహన కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నాము. పేషెంట్ అవగాహన కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన వారు Micro Labs Limited, బ్యాక్టోక్లావ్ మరియు తయారీదారులు.